Psycho analyst and psychologist and psychotherapist. ఆయన చాలా రీసెర్చ్ చేశాడు ఆడవాళ్ళ మీద, ఎన్నో గ్రంథాలు రాశాడు. రాసి చనిపోయే ముందు ఏమన్నాడు తెలుసా ఆయన? Oh what do these women want అంటే చచ్చిపోయాడు ఆయన. ఈ ఆడవాళ్ళకి ఏమిస్తే నవ్వుతారు, సంతోషిస్తారో నాకు అర్థం అవ్వలేదు. What do these women want? ఆడవాళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టం అట. ఒక ఆయన అన్నాడు, మగోళ్ళనైతే దేవుడు మట్టితో చేశాడు కానీ ఆడమనిషిని అలా చేయలేదట. సృష్టిలో ఉన్న శక్తులన్నీ తీసి ఆడమనిషిలో పెట్టాడటండి. సూర్యునిలోని తీక్షణత, చంద్రునిలోని ఆర్ద్రత, నిప్పులోని వెచ్చదనం, మంచులోని చల్లదనం, పిల్లిలోని పిరికిదనం, పులిలోని కరకతనం, కాకి గోల, కోకిల ఏల, చీమలో నుంచి శ్రమించే గుణం, నెమల్లో నుంచి నాట్యం, నక్కలో నుంచి చిత్తులు, ఇవన్నీ తీసి ఆడ మనుషులు పెట్టాడట. సూర్యునిలోని తీక్షణత అంటే కంటి చూపుతో చంపేస్తామంటారే, వాళ్ళ చూపు అలా ఉంటది. చంద్రుల్లోని ఆర్ద్రత, నిప్పులోని వెచ్చదనం, మంచులోని చల్లదనం అంటే అర్థం ఏంటనుకుంటున్నారు? ఆడవాళ్ళు మగవాళ్ళు నిద్రపిచ్చేయగలరు, ఇంకా ఆడికి నిద్ర లేకుండా చేసేయగలరు. సంసోన్ నిద్రపిచ్చేసింది ఒకడిని, సంసోన్ ఒక ఆవిడ నిద్రపిచ్చేసింది, ఒక ఆవిడ ఏలియాకి నిద్ర లేకుండా. నిప్పులోని వెచ్చదనం, మంచులోని చల్ల. ఆడవాళ్ళు చాలా పిల్లిలాగా పిరికోళ్ళు, పొద్దుకంటే భయం, బల్లంటే భయం, అన్నీ భయాలు. పిరికిది కాదా రెచ్చిపోయో బిగిసిపోతా అంటే తీసిందా మనకి దిగదిగ మాంసం. మరి మనం తెలియకుండా తినేదో ఏంటో కానీ మన కడుపు అలా మార్చేసుకుంటుంది అంతే. పిల్లిలోని పిరిగిదనం, పులిలోని కరకదనం, కాకి గోల, కోకిల ఈల. ఆడవాళ్ళు కాకిలాగా గోల చేస్తారు 10 మంది ఉంటే, కోకిల్లాగా పాడగలరు, నెమల్లాగా నాట్యం, చీమలాగా శ్రమించే గుణం. తెల్లారి గంటలు లెగుస్తుంది ఆడ మనిషి, మళ్ళీ రాత్రి 10 గంటల దాకా మెదిలింది మెదిలినట్టే ఉంటుంది, తుడిసింది తుడిసినట్టే ఉంటుంది, తోమింది తోమినట్టే ఉంటుంది. ఏమండి, చిన్న రోబోట్ లాగా పనిచేస్తూ ఉంటుంది. నెమల్లోని నాట్యం, చీమలోని శ్రమించే గుణం, నక్కలోని జిత్తులు. ఆడవాళ్ళు అబద్ధం ఆడారంటే నాగార్జున సిమెంట్తో గోడ కట్టినట్టేనంట. మేము అబద్ధం ఆడితే తడికేనట, అడ్డంగా దొరికిపోతాం మేము. ఆడ మనిషి అబద్ధం ఆడితే ఇంకెవడో పట్టుకోలేడట. కనుక ఇంత తెలివిగలతో ఎలా కాపురం చేస్తావో ఆండ్రూసా నా కొడుకా, దేవుడే సాయం చేయాలి తండ్రి. సామాన్యం కాదురా బాబు. ఆడవాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే వాళ్ళు అడిగిన వెళ్దాం అనుకున్నారు అనుకో, ఎప్పుడు తయారైపోతారో, ఎప్పుడు వండేస్తారో, ఎప్పుడు తుడిచేస్తారో, ఎప్పుడు సక్కపెట్టేస్తారో తెలియదు. వెళ్ళకూడదు అనుకుందా నీరసం అంటది అంతే. ఇంక దానికి డిఫినేషన్ లేదు, ఇంక దానికి నిర్వచనం లేదు.
మొత్తం నీ ప్రోగ్రామ్ అంతా ఫెయిల్ అయిపోద్ది. చాలా సైకలాజికల్ మూవ్. వాళ్ళ ముఖం టచ్ స్క్రీన్ లాంటిదట, అంటే స్క్రీన్ మారిపోద్ది. బజారుకు బయలుదేరినప్పుడు ఒక ముఖం, ఇంటికి వచ్చే లోపు రకరకాల షేపులు. ఎప్పటికప్పుడు నువ్వు మెడకోగలిగి ప్రార్థన చేయడం ఇదే. నీకు అర్థమైందా? చాలా కేర్ఫుల్గా ఉండాలి బ్రదరు. ఇంకో మాట చెప్తున్నాను, ఆవిడ ఎదురుకుంటే ఇంకెవరిని మెచ్చుకోక. ఎవరన్నా బాగుంటారు అన్నావా నీకు శ్రమకాలమే. ఎవరిని మెచ్చుకోకు, నీవు తప్ప వేరొక దేవుడు లేడు. ఇదే మినిస్ట్రీ నీది. నువ్వు బతకాలనుకుంటే అదే. ఆడ మనిషి ఎదురుకుంటే ఇంకెవరిని పొగడకే, చాలా గొడవలు అయిపోతాయి. ఎవరు బాగా వండుతారని కానీ అలా బాగుంటుంది అన్నావా నీ తెచ్చుకున్నావు అనమాట కొంప. కనుక బాగా ఉండు, బాగా బతుకేనా. మన ఒక ఆయన ఓ పెళ్లి క్యాసెట్ ఒక అతను ఓ ఇంట్లో ఏడు చేస్తున్నాడంట, టీవీ చూస్తారు. భార్య అడుగుతుందంట, ఏం సీరియల్ అని బాబు అంతలా ఏడు చేస్తారంటే, అన్నాడంటే సీరియల్ కాదే మన పెళ్లి క్యాసెట్టే అన్నాడు. ఆ పెళ్లి క్యాసెట్ వేసుకున్నా బతికేలాగా అయిపోయిందా వేళ. పెళ్లి క్లిక్ అయితే పరంగీతమే, ఫెయిల్ అయితే విలాపవాక్యాలే, రామాలు అంగలార్పు. మనోడు పెళ్లి క్లిక్ అవ్వాలని మనందరం ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగునగాక. చాలా మంచిది. ఎంత ప్రసంగం చేసినా ఎంతమంది చెప్పినా ఒకటే సారాంశం ఏంటంటే బాగా బతకమని. చిన్న చిన్న గొడవలు వస్తాయి, అడ్జస్ట్ అవ్వాలి. పెళ్లిలో మా భార్య భర్తల మధ్య గొడవ రాలేదనో చేయి పైకెత్తండి, ఒక్క చేయి లెగుతొట్టు భూమి మీద. భార్యాభర్త గొడవలు వస్తాయి. ఒకసారి గొడవ వచ్చి భార్య అన్నదట, ఇది నా మంచం నువ్వు కింద అడుకో అన్నదట. ఇలా సారి తెచ్చుకుంటారు కదా ఆడవాళ్ళు, మా అమ్మోళ్ళు ఇచ్చారు మంచం, ఇది నాది నువ్వు కింద అడుకుంటే కింద అడుకున్నాడంటాడు. కింద పడుకున్నాక మధ్యరాత్రిలో జ్ఞాపకం వచ్చిందంట, మంచం దీందే కానీ నవ్వారు నేను కదా కొన్నానా, నవ్వారు కోసేసాడు. కోసేస్తే దాపుని కింద పడిపోతే తేలు కుట్టేసిందంట. కోసేసుకుంటే కుటుంబాలు ఉండవు నాన్న. పాప కింద అడుకోమంటావా? గొడవలు వస్తాయి, అడ్జస్ట్ అవ్వాలి. ఏం చేయాలండి? ఆ సర్దుకుపోదామని రండి అని రాస్తారు ఆటోల మీద. ఆటోలో సర్దుకుపోవడం కాదు, సంసారంలో సర్దుకుపోవాలి. ఆటో ఇక్కడ ఎక్కుతాడు దిగిపోతాం, ఇంక దిగడం ఉండదు ఇది. So adjustment is very important. ఏనా ఏంటన్నావా?